నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మరుగు మందు అంటారు.
అవునండి,
మరుగు మందు పెట్టడం వల్ల రియల్గా మనిషి వశం అవుతారా?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. నిజానికి వశీకరణము, వశ్యము అన్నదానికి అర్థం ఏమిటి అంటే గనక, మనం ఏదైనా కావాలి అని కోరుకుంటున్నాము అని అనుకోండి, అది ఎంత ప్రయత్నం చేసినా, మానవ ప్రయత్నాలు ఎన్ని చేసినా అది సాధ్యపడడం లేదు అన్నప్పుడు ఈ వశీకరణ అనే పదాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాము. నిజానికి వశీకరణ పుట్టినటువంటి పదం ఎక్కడ పుట్టింది అంటే తాంత్రిక విధానంలో ఎక్కువగా పుట్టడం జరిగింది. అంటే తాంత్రిక విధానంలో ఈ వశీకరణ అనే పదం ఎక్కువగా వాడుతూ ఉంటారు. నిజానికి ఈ వశ్యము అన్నదానికి అర్థము చాలా మట్టుకు సనాతన ధర్మంలో కానివ్వండి, సనాతన హిందూ ధర్మంలో కానివ్వండి, అదే రకంగా మన యొక్క పెద్దవాళ్ళు ఆచరించేటటువంటి విధానంలో కానీ, అప్పటి కాలంలో అంటే గతంలో గనక ఒక 100-200 సంవత్సరాల క్రితం గనక తీసుకుంటే ఈ వశీకరణ అనే తాంత్రిక విద్యలు చాలా మట్టుకు ఉండేటటువంటివి. కానీ రానున్న కాలంలో ఆ వశీకరణ విద్యలు అనేటటువంటి మరుగున పడిపోయాయి. టెక్నాలజీ పెరిగిపోయింది. అదే రకంగా ఆధునిక యుగ కాలంలో మనుషులందరూ కూడా ఇలాంటివి నమ్మడం మానివేశారు. కానీ నిజానికి మనకు బాధ, దుఃఖము అన్నీ ఉన్నాయి, పగలు చీకటి అన్నీ ఉన్నాయి. అలాగే భూతప్రేత పిశాచాదులు ఉన్నాయి, దైవిక శక్తులు ఉన్నాయి, సృష్టిలో అన్నీ ఉన్నాయి. ఇది లేదు అనడానికి ఆస్కారం లేదు. అలాగే మీరు అన్నటువంటి దానికి వశీకరణము అనేటటువంటి పదం కూడా ఉంటుంది. ఆ వశీకరణ అనేటటువంటి పదము మనకి ఎప్పుడు ఉపయోగపడుతుంది అని అంటే, మనం ఏదైనా కోరుకున్నటువంటి వస్తువు మనకు దక్కలేదు అని నిరుత్సాహపడతాము. ఉదాహరణకు ఎలాంటివంటే, మనకు ఏదైనా జాబ్ కావాలి, ఎంత ప్రయత్నం చేసినా ఆ జాబ్ రావడం లేదు, దానికి మనం వశీకరణ విద్య ప్రయోగించవచ్చు. అంటే ఉన్నత అధికారులు మన మాటలు విని మనల్ని మెచ్చుకునేలా చేసి మనకు ఉద్యోగం ఇచ్చేలా చేయవచ్చు. అలాగే ప్రేమించిన అమ్మాయి అంటే మనస్ఫూర్తిగా నిజంగా నిజ జీవిత కాలంలో ఆ అమ్మాయితో భాగస్వామ్యం పంచుకుందాము అన్నటువంటి సమయంలో ఆ అమ్మాయి ఒప్పుకోవడం లేదు. లేదు అంటే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఏదైనా వస్తువుల ద్వారా వశీకరణం చేసుకోవచ్చు. అలాగే జీవితంలో కెరియర్లో ఎదగాలి, నాకు ఒక మార్కెటింగ్ ఫీల్డ్లో ఒక మనిషిని మెచ్చుకోవాలి అంటే చాలా కష్టము. అలాంటి మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తులు తాము ఏ మాటలు చెప్పినా వాళ్ళు తొందరగా వశమవడానికి, వాళ్ళు చెప్పినటువంటి పని చేయడానికి కూడా ఇలాంటి విద్యలు వాడుకుంటారు. అదే రకంగా ఎన్నో రకాలైనటువంటి సామాజిక మాధ్యమ జీవితాలలో ఈ వశీకరణం అనేటటువంటి ఒక ప్రయోగంగా మారడం జరిగింది. కానీ రానున్న కాలంలో, రానున్న జనరేషన్లో దాన్ని మంత్రప్రయోగం, మీరు మరుగుమందు అన్నారు. గతంలో చూసుకుంటే మనం తినే పదార్థాలలో కొన్ని కొన్ని మందులు కలిపేటటువంటి వాళ్ళు, అవి ఎక్కువగా కోయదొరలు అంటారు చూసారు, వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉండేటటువంటి ఈ మరుగు మందులు వాళ్ళు తయారు చేసి ఎవరినైతే వశీకరణ చేసుకోవాలో వాళ్లకు ఇచ్చేటటువంటి వారు.
అవి రియల్గా అవుతాయి గురుగారు అసలు
100% వర్క్ కావు అనే సమస్యే లేదు. ఇప్పుడు మీకు నిజంగా జరిగిన సంఘటన ఒకటి చెప్తాను. గతంలో అంటే ఒక మంచి సెలబ్రిటీయే, పేరు చెప్పను, మంచి సెలబ్రిటీయే. వాళ్ళు గతంలో చూసుకుంటే ప్రేమించే సమయంలో చాలా అన్యోన్యంగా ఉన్నారు. ఎప్పుడైతే పెళ్ళయిందో అబ్బాయి మొత్తం తల్లి మాట వినడము, మొత్తం తల్లి చెప్పినట్టే చేయడం, అమ్మాయి మీద ప్రేమ తక్కువ చూపించడము, అమ్మాయి ఏది చెప్తే అది కాదు అనడము, ఇవన్నీ కూడా జరగడం జరిగింది జీవితంలో. అలా జరిగిన తర్వాత అమ్మాయికి ఒకసారి అనుమానం వచ్చింది. ఏంటి, పెళ్ళికి ముందు నాతో ఇంత అన్యోన్యంగా ఉన్నటువంటి వ్యక్తి, నేను ఏది చెప్తే అది చేసే వ్యక్తి, ఆఫ్టర్ పెళ్ళైన తర్వాత ఈ రకంగా మారిపోయాడే, ఈ రకంగా నేను ఏది చేసినా కాదు అంటున్నాడు, నేను ఏది చెప్పినా అది లేదు అంటున్నాడు, ఇది ఎక్కడి విచిత్రము అని చెప్పేసి అమ్మాయి ఆశ్చర్యపడి జాతకం చూస్తే జాతకంలో ఈజీగా తెలిసిపోతుంది. పూర్వజన్మ పుణ్యము, అతనికి ఏదైనా మందు పెట్టారా, ఎందుకు ఈ రకంగా చేస్తున్నాడని జాతకంలో ఈజీగా తెలిసిపోతుంది. ఆ రకంగా అంటే చెప్పే మాటల ప్రకారం తెలుస్తుంది, జాతక ప్రకారం తెలుసుకుంటుంది. తెలుసుకునే విధానం చాలా విధానాలు ఉన్నాయి. అంటే ఒక వ్యక్తికి ఒక మందు పెట్టాడు అని అంటే అలా ఆ వ్యక్తికి తన తల్లిదండ్రులు వసి అంటే అమ్మాయి అంటే ప్రేమ వివాహం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఏం చేశారు, అమ్మాయిని ఎలాగైనా వదిలించుకోవాలనే ఉద్దేశంతో అబ్బాయికి మందులు పెట్టడం ప్రారంభం చేశారు. అంటే ఇలాంటి వశీకరణ మందులు అది తేనె రకంగా, తేనె రూపకంగా పెడతారు. అంటే మనం హనీ అంటాం కదా, ఆ తేనె రూపకంగా ఉంటుంది. అలాగే మనం తినే పదార్థాలలో లిక్విడ్ టైప్ ఉంటూ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని పదార్థాలు ఎలా ఉంటాయి అని అంటే మనకు తెలియకుండా దానికి అసలు రుచి వాసన ఏమీ ఉండదు, మనం దేంట్లో అయినా కలిపేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటి పదార్థాలు ఎన్నో ఉంటాయి. అలాంటి పదార్థాలు పెట్టడం వల్ల దానికి ఇప్పుడు ఒక వశీకరణం అంటే అది ఊరికే కాదు, ఏదైనా పదార్థానికి దాంట్లో మంత్రశక్తిని నిక్షిప్తం చేస్తారు. అక్కడ ఉన్నటువంటి మంత్రానికి పవర్ఫుల్ తప్ప వాళ్ళు పెట్టినటువంటి మందుకు కాదు. అక్కడ పెట్టినటువంటి మంత్రానికి పవర్. ఆ మంత్రము ఆ ఔషధంలో కలిపి పదే పదే సార్లు దాన్ని మనం తినడం వల్ల ఏమవుతుందంటే ఒక చేత్తో ఒక అన్నాన్ని పెట్టడం వల్ల లేదా ఒక పదార్థాన్ని పెట్టడం వల్ల వాళ్ళ తొందరగా వశమయ్యే అవకాశాలు చాలా మట్టుకు జీవితంలో ఏర్పడతాయి. కానీ కొన్ని నక్షత్రాల వారికి వశీకరణం అనే ప్రయోగము పనికిరాదు. అవి కొన్ని నక్షత్రాలు మాత్రమే ఉంటాయి. అవి జాతకరీత్యా వాళ్ళ లగ్నాన్ని బట్టి వాళ్ళ నక్షత్రాన్ని బట్టి అలాంటి వారికి ప్రయోగాలు అనేటటువంటి నిజంగా అస్సలు ఉపయోగపడవు వాళ్ళ జీవితంలో. కనుక మీరు అన్నట్టు ఏదైనా కానీ వశీకరణం అనేటటువంటి ఉందే తీరుతుంది. ఏదైతే మనం సొంతం చేసుకోలేము అని అనుకున్నామో అలాంటి దాన్ని సొంతం చేసుకోవడానికి, వాటంతట అవే మన వశం కావడానికి దీని వశీకరణము అనే ప్రయోగం. కానీ అది ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ధర్మానికి కానీ ఎదుటి వ్యక్తికి హాని చేయనటువంటిది ఏదైనా కూడా తొందరగా కామ్య ప్రయోగం అనేటటువంటిది జరుగుతుంది. కామ్యం అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ కోరికలు తీర్చుకునేది అని అర్థం. ఆ కోరిక ధర్మబద్ధమైనటువంటిది, న్యాయబద్ధమైన. ఇప్పుడు నిజంగా నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి ఎంత చెప్పినా వినడం లేదు అన్నటువంటి సమయంలో ఆ అమ్మాయిని మనం వశం చేసుకోవడానికి దానికి కొన్ని విద్యలు ఉన్నాయి. అలాగే తల్లిదండ్రులు మన మాట వినడం లేదు, నాకు చదువుకోవాలని ఉంది, లేదు అంటే ఇంకా వేరే ఏదైనా ఉంది అని చెప్పి తల్లిదండ్రులు ఇట్లా వశీకరణం అనే ప్రయోగం ఎవ్వరి మీదనైనా ప్రయోగం చేయవచ్చు. అది ఇప్పటికీ ఆచరణలో ఉంది, కానీ చేసేవాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు. కనుక వశీకరణ ప్రయోగాలు ఇప్పటికీ ఆచరణలో ఉన్నాయి. అది వాళ్ళ వాళ్ళ సంకల్పాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క విధిని బట్టి, వాళ్ళు చెప్పే పరిస్థితులను బట్టి అది ప్రయోగించాలి తప్ప వాళ్ళేదో స్వార్థానికో వాళ్ళేదో ఆశకు పోయో అలాంటి వాటికి వశీకరణ ప్రయోగించామనుకోండి, ఏమవుతుంది అంటే అది వికటించి ఎవరైతే చేశారో, ఎవరైతే చేయించారో వాళ్ళ వంశాన్ని నిర్వీర్యం చేసేస్తుంది. అందుకే ఈ వశీకరణం అనేటటువంటివి, తాంత్రిక విధానాలు అనేటటువంటివి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం చిన్న పొరపాటు జరిగినా నిన్ను చేయించిన వాడిని, చేసేవాడిని ఇద్దరిని కూడా నాశనం చేస్తుంది. అందుకే ఇవి చాలా జాగ్రత్తగా ఉంటే తప్ప ఇవి వీటి జోలికి వెళ్ళకూడదు అని చెప్పేసి తాంత్రిక విధానం, తాంత్రిక ఉపాసన ఉన్నటువంటి వాళ్ళకే ఇది సాధ్యపడుతుంది, వేరే ఎవ్వరికీ కూడా ఇది సాధ్యపడదండి.
చాలా వివరంగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రి.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.